రేషన్ కార్డుల పంపిణీపై శాసనమండలిలో ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. కొత్త రేషన్ కార్డు జారీ చేయడంలో విధానాలు, వద్వా కమిటీ సూచనలు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పరిగణలోకి తీసుకోవాలని కోరారు. కొత్త రేషన్ కార్డులు ఎప్పటిలోగా జారీ చేస్తారనే దానిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలన్నారు. 2014 తర్వాత ఉప ఎన్నికలు జరిగిన చోట్ల మినహా మిగతా ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు కోదండరాం.
నేను అడుగుతున్నది ఏంటంటే, మార్గదర్శకాలను జారీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త పాటించటం చాలా అవసరము. దానికి ఆర్థిక పరమైనటువంటి లిమిట్ కన్నా సమూహాలను అందులో చేర్చగలిగితే, అసంఘటిత రంగ కార్మికులు ఉంటారు, రకరకాలుగా సంప్రదాయకంగా యాచక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ప్రత్యేకంగా సంచార జాతులు, ఇటువంటి వాళ్ళందరినీ ఏఏవై కార్డుల విషయంలో కానీ బీపీఎల్ కార్డుల విషయంలో కానీ తప్పకుండా వారిని జాబితాలో చేర్చి వీలైనంత తొందరగా వారందరికీ కార్డులు.